అమావాస్య సందర్భంగా వరంగల్ బస్టాండ్ సమీపంలో ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో అరుణాచల శివ అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. ఓరుగల్లు వాకర్ మిత్ర బృందం పాల్గొన్న సుమారు కొన్ని సంవత్సరాలుగా అన్నదాన వితరణ కార్యక్రమం చేస్తున్నారు.
అన్న, ఇంకో ప్లేట్ కొంచెం ఉన్నది.
అన్నా, దానిలో ఒక నాలుగు అవి ఉన్నాయన్న.
ఓరుగల్లు వాకర్స్ సాక్షాత్తు అరుణాచల శివయ్య భక్తులందరం కలిసి ప్రతి నెల అమావాస్య రోజున మహాన్న ప్రసాద వితరణ స్టేషన్ రోడ్లో జరపబడుతుంది. ఈరోజు సోమవతి అమావాస్య సందర్భంగా మంచిగా భారీ ఎత్తున కూడా ఈరోజు మంచి కార్యక్రమాన్ని మహాన్న ప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈసారి ఒక దాత మాకు 50 కిలోల గిన్నె కూడా ఇవ్వడం జరిగింది వండడానికి. అదేవిధంగా మా యొక్క కార్యక్రమాన్ని చూసి మిగతా దాతలు కూడా ఎవరైనా ఉంటే మా ద్వారా కానీ మా ఫ్రెండ్స్ ద్వారా కానీ ఎవరైనా ఉంటే ఇంకొక 30 కేజీ ఒక 2 గిన్నెలు కావాలని కూడా కోరుకుంటున్నాము. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఇవ్వగలరు. అదేవిధంగా ఈ దాతగా వ్యవహరించిన వారి కుటుంబం కూడా ఎల్లవేళలా చల్లగా ఉండాలని చెప్పి ఆ అరుణాచల శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్కరు సహకరించిన ప్రతి ఒక్క దాతలు, మా మిత్రులు, అందరి కుటుంబాలు కూడా ఓరుగల్ వాకర్స్ మిత్ర బృందంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ అరుణాచల శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదం.
ఓరుగల్లు వాకర్స్ అసోసియేషన్ ప్రతి అమావాస్య రోజు ఆ అరుణాచలేశ్వర శివ ఆశీస్సులతో అందరం కలిసి మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఓరుగల్లు వాకర్స్ కాక ఇతరులు కూడా చాలామంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. చేపట్టే ఈ అన్నదాన కార్యక్రమము బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఈరోజు మహా అన్నదానం జరిగినది. ఇవాళ అమావాస్య కాబట్టి అందరూ మా ఓరుగల్లు గ్రూప్ అందరూ సహారాలు అందరూ అందిస్తున్నారు. ఇలానే ప్రతి నెల అందరూ కలిసికట్టున ఈ అన్నదానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, సూపర్.
అరుణాచలేశ్వర కృప అందరికి ఉండాలని.
ఓం శ్రీ అరుణాచల శివ. ప్రతి నెల మేము అమావాస్య రోజు ఓరుగల్లు వాకర్స్ మరియు అరుణాచల శివ భక్తుల ఆధ్వర్యంలో ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మిత్రులందరూ ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా చేయాలని అనుకుంటున్నాం. అందరూ తమ సహాయ సహకారాలు అందించి మమ్మల్ని అరుణాచల శివుని కృపా కటాక్షరాలు పొందవలసిందిగా కోరుతున్నాం.
అరుణాచల శివయ్య కదా ఆశీర్వాదం.